ఉన్నాడు. నీవు ఈ యుద్ధంలో ఒంటరివి కాదు. పరలోకం నీకు మద్దతు ఇస్తోంది. దేవుని ఆత్మ నీ కోసం పోరాడుతుంది. భయంతో జీవించాల్సిన అవసరం లేదు. ఓటమిని అంగీకరించాల్సిన అవసరం లేదు. నీవు సర్వోన్నతుడి కుమారుడివి. శత్రువు నీ జీవితాన్ని హింసించే చట్టపరమైన హక్కు లేదు. లే, విజయంలో నడవాల్సిన సమయం ఇది. మోసపోకు. ఇంకా యుద్ధాలు ఉంటాయి, కానీ ఇప్పుడు నీవు ఎలా పోరాడాలో తెలుసుకో.
ప్రార్థనలో
పోరాడు, విశ్వాసంలో పోరాడు. నీ పెదవులపై దేవుని వాక్యంతో, నీ ఎముకలలో పోరాడు.
వాళ్ళతో నీవు శత్రువు నుండి పారిపోవు. నీవు శత్రువుని పారిపోయేలా చేస్తావు. ఎందుకంటే నీవు యేసులో నిలబడినప్పుడు నీవు శక్తిలో నిలబడతావు. సందేహ క్షణాలు ఉంటాయి. యుద్ధం భారంగా అనిపించే రోజులు ఉంటాయి. కానీ వదులుకోవద్దు, వెనక్కి తగ్గవద్దు, విడిచిపెట్టవద్దు. నీలో మంచి పనిని ప్రారంభించిన దేవుడు దాన్ని పూర్తి చేస్తాడు.